వెంకటేశ్వరుని ఆలయం, శ్రీనివాసగిరి కొండ. ఇది ఎక్కబోతున్నాం, మీకు గుడిని చూపించబోతున్నా. ఇది ద్వారం, ఎంట్రన్స్. గుడి కొండపైకి వెళ్ళటానికి ఎంట్రన్స్ ఇది. లోపలికి వెళ్దాం. హాయ్, అందరికీ నమస్తే. నేను మీ Kusha Nayak. ఈరోజు శ్రీనివాసగిరి కొండ వెంకటేశ్వర స్వామి ఆలయం మీకు చూపించబోతున్నా. ఎంట్రన్స్లో ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. దర్శనం చేసుకుని కొండపైకి ఎక్కి మీకు చూపించబోతున్నా. మీరు వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి వీడియో పూర్తిగా చేసి లైక్ చేయగలరని కోరుకుంటున్నా. శ్రీనివాస్ కాలనీ. ఇది శ్రీనివాసగిరిపై కొండపై వెంకటేశ్వర స్వామి ఆలయం. మణుగూరు నుంచి పాల్వంచ కొండపైకి భక్తులు.
87.
4587.
45
87.
79.
కొండపైన స్వాములు స్నానాలకు ఏర్పాటు చేశారు ప్రత్యేకంగా. కొండపై స్నానాలు చేసి భిక్షకు ఆలయ కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేశారు. మధ్యాహ్నం భక్తులకు కూడా ఉచిత భోజన సౌకర్యం ఏర్పాటు చేసినారు. షాపు వెంకటేశ్వర స్వామి కొండపై చిన్న షాపు ఒకటి ఏర్పాటు చేయటం జరిగింది. బాగుంది షాపు. అంటే ఇక్కడ దేవుడు ఫోటోలు, రింగులు, చేతి దారాలు, బ్యాంగిల్స్.
షాప్ మీదేనా? ప్రతి శనివారం తీస్తారా ఈ షాపు? స్వాములకి భిక్ష, భోజనాలకు ఏర్పాట్లు చేశారు. భోజనాలు స్టార్ట్ చేస్తారు. ఏర్పాట్లు. ఈరోజు భక్తులకు మధ్యాహ్నం ఉచిత అన్నదానం, పులిహార తయారు చేస్తుండ్రు. అన్న స్వామి, చెప్తారా ఇవాళ భోజనాల గురించి ఏమేంటో?
కార్తీక మాసం నాలుగో వారం. ఇవన్నీ పూర్ణాల పిండి. కార్తీక మాసం నాలుగో శనివారం కాబట్టి దాన్ని పురస్కరించుకొని పైన సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలనుకుంటున్నాం కాబట్టి దానిలో భాగంగా ఇవాళ ఒక 2500 నుంచి 3000 మందికి అన్నదానం నిర్వహించాలనుకున్నాం. ఆ యొక్క కార్యక్రమాలు అయితే చురుగ్గా మా భక్త సమాజ మండలి దేవతల ఆర్గనైజర్ వేపూరు నరేష్, అలానే బండి అంబేద్కర్, కోనూరు శివ, పరిస్థితి కిరణ్, అరుణు, భగత్, ఇలా చాలా మంది. వీళ్ళే కాకుండా మహిళా టీం కూడా దీన్ని ఎంతో అత్యద్భుతంగా చేయడానికి వచ్చినటువంటి భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా, ఖాళీ కడుపుతో పోకుండా ప్రతి ఒక్కరు అన్నదానం స్వీకరించి వెళ్ళే విధంగా ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది.
పరమాన్నం తయారు చేయడం జరిగింది. అదేవిధంగా పప్పు, అది రైసు, అక్కడ కూడా అవతల సాంబారు, అవతల సాంబారు,
వేడి వేడి సాంబార్,
వేడి వేడి సాంబారు.
మధ్యాహ్నం భోజనానికి
నారాయణ స్వామి వ్రతాన్ని పురస్కరించుకొని పైకి వచ్చేటటువంటి భక్తులకి మేము పూజ సదుపాయాలే కాకుండా వచ్చినటువంటి భక్తులు అర్ధాకలితో పోవద్దనేసి వాళ్ళకు భోజన వసతి కూడా ఏర్పాటు చేయటం జరిగింది. అందులో భాగంగా పప్పు, ఆకుకూర పప్పు, సాంబారు, అదేవిధంగా పెరుగు, చట్నీ, పూరణం, పరమన్నం, ఇలా అనేక ఐటమ్స్, ఒక 7-8 ఐటమ్స్ వాళ్ళకి కడుపు నిండా, పైకి ఎక్కినటువంటి భక్తులకి కడుపు నిండా భోజనం పెట్టి పంపించాలని మా యొక్క శ్రీనివాసగిరి వెంకటేశ్వర స్వామి భక్త సమాజ మండలి నిర్ణయం తీసుకొని, అదేవిధంగా ఈరోజు ఆ యొక్క కార్యక్రమాన్ని పూర్తిగా దిగ్విజయం చేయటానికి ఇక్కడ మా సేవాదళ ఆర్గనైజర్లు అయితే ఏంటి, మేమైతే ఏంటి, కమిటీ మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇక్కడ పనిచేయడం జరుగుతుంది.
వంటలు పూర్తి స్థాయిలో అయిపోవచ్చాయి. ఇది చట్నీ, టమాటా చట్నీ.
ఆ చిన్న గిన్నె పట్టరా, ఈ చట్నీ తీసేద్దాం.
ఇటు పిండి పదార్థాలు, పూర్ణాలు స్వీట్కి సంబంధించి చేస్తున్నారు. మధ్యాహ్న భోజనం ఉచితం. కొండపైకి వచ్చిన వారికి భోజనాలు పూర్తి స్థాయిలో ఇక్కడే తయారు చేస్తారు. ఇవి వండిన తర్వాత అటు భక్తులకి భోజనం చేయటానికి కుర్చీలు అవి ఏర్పాటు చేశారు. అక్కడ కూర్చొని వాళ్ళు భోజనం చేస్తారు. ఇది ప్రత్యేకంగా స్వామి మాలయ ధరించిన స్వాముల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన భోజనశాల ఇది. నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి గతంలో కూడా పాల్వంచ శ్రీనివాస కాలనీ కొండపై, శ్రీనివాసగిరి కొండపై శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం చూపించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కార్తీక మాస పూజలు ఉండటం వల్ల మళ్ళీ ఒకసారి రావటం జరిగింది. మీరందరూ సహకరించాలి, పూర్తి స్థాయిలో వీడియో చూడాలని స్కిప్ చేయకుండా. నేను మంచి మంచి వీడియోలు తీసి మీకు చూపించాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను పెట్టే వీడియో మీ దాకా వస్తుంది. వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయగలరని ఏమైనా పొరపాట్లు ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. కొన్ని తెలియని ఏమైనా చెప్పుంటే. వెంకటేశ్వర స్వామి గిరి కొండపై కమిటీ వారు చాలా అద్భుత ఏర్పాట్లు చేశారు. మీరు కూడా ఎవరైనా విరాళాలు ఇవ్వాలనుకుంటే నేరుగా వచ్చి కమిటీ వారికి ఇవ్వచ్చు. వారు ఎప్పుడూ అందుబాటులోనే.
కాపాడప్ప, కరుణించప్ప, మా మేలుదేవా, మా గురుదేవా, స్వామి అయ్యప్ప, స్వామి అయ్యప్ప, స్వామి దింతన తోం తోం, స్వామి దింతన తోం తోం.
స్వాములకు ప్రత్యేకంగా భోజనాలు ఏర్పాటు చేసిన ఆలయ కమిటీ వారు.
నువ్వు ఒకసారి సబ్జెక్ట్ మీ భాషలో చెప్తే నేను చెప్తాను.
వంటలు, చట్నీ, కొబ్బరి చట్నీ, పప్పు, బీరకాయ కూర, సాంబారు.
వంటలు
అదేం స్వామి? ప్రసాదం, పూర్ణాలు.
రైస్ పోయిందరా స్వామి? ఇటు నుంచి అటు రావాలి, తిరిగి ఇటు వెళ్ళిపోవాలి మళ్ళీ. పప్పు వెళ్ళండి. రైస్ వేసారు కాబట్టి రైస్ పక్కన పెట్టుకోవాలి. స్వామి పెరుగు రావాలా? రాలే రాలే. స్వామి.
అవతల పోదామా?
శ్రీనివాస్ గాంధీ.
అట్రా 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 ఎటు తిప్పుతున్నావు?
రమ్మరా ఇటు.
అన్నదాన కార్యక్రమం, మధ్యాహ్న భోజనం ఉచితంగా కమిటీ వారు
రా, ముందు ఒక్కడు పట్టుకోవచ్చు కదమ్మా.
భక్తులకు.
పట్టుకోండి, ఒక్కడు పట్టుకోవచ్చు కదా.
లేట్ అయిపోతుంది నీకే.
లేట్ అవుతుంది కదా, ఒక్కడు పట్టుకుంటే ఏమైంది?
ఇట్లా అటు పట్టు.
అన్ని వేడి వేడిగా ఉన్నాయి. వెళ్ళమ్మా, మళ్ళీ కావాలి పెట్టుకుందా. రైస్ అక్కడ ఉందమ్మా. అన్న ఒక్కొక్క గంట ఇచ్చి పంపండి అన్న, తొందరగా. ఒక గంట వేసేయండి, రైస్ ఆడ ఉంది. వెళ్ళమ్మా, వెళ్ళి వెనకుంది మళ్ళీ సాంబార్. రామ్మా ఇట్లా ముందు ముందు రండి, రండి, ముందు రావాలి, ముందు రావాలి రమ్మా, ముందు రండి.
క్యూ లైన్లో భక్తులు భోజనాలకు. మధ్యాహ్నం ఆలయ కమిటీ వారు ఉచిత భోజన సౌకర్యం ప్రతి శనివారం ఉంటుంది.
అనేక మంది భక్తులు ఈరోజు అన్నదాన నిమిత్తం విరాళాలు ఇచ్చారండి. వారు కమండల మహర్షి గోత్రం కొమ్మిచెర్ల మానేశ్వరరావు 100 రూపాయలు ఇచ్చారు. కమండల మహర్షి గోత్రం పుల్లాల మోహన్ రావు 100 రూపాయలు ఇచ్చారు. కమండల మహర్షి గోత్రం తొమ్మగాని కృష్ణ 100 రూపాయలు ఇచ్చారు. కమండల మహర్షి గోత్రం వేముల నారాయణ 100 రూపాయలు ఇచ్చారు. కమండల మహర్షి గోత్రం జిల్లేల శేషు 100 రూపాయలు ఇచ్చారు. కాశీ గోత్రం బొక్క శ్రీను ఈశ్వరమ్మ 100 రూపాయలు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిమిత్తం వీరందరూ కూడా విరాళాలు ఇచ్చారండి. వారికి వారి కుటుంబాలకి ఆ స్వామివారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాం. ఇంకెవరైనా భక్తులు మీ వంతుగా ప్రతి శనివారం జరిగేటువంటి కార్తీక మాసం, ధనుర్మాసం అన్నదాన కార్యక్రమం నిమిత్తం విరాళం ఏదన్నా ఇవ్వాలనుకునేవారు ఇవ్వచ్చండి. ఇంత అంతానే ఉండదు. 51 రూపాయల దగ్గర నుంచి ఎంతైనా కూడా విరాళం ఇవ్వచ్చు. అలా ఇవ్వాలనుకునే భక్తులు ఉన్నట్లయితే ఈ కౌంటర్ దగ్గరికి వచ్చేసి మీ పేరు గోత్రం రాయించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ప్రశాంతంగా కూర్చొని తినడానికి పట్టాలు ఏర్పాటు చేసినారు.
భక్తులకు మనవి, స్వామివారి సన్నిధిలో కానీ ఆలయ ప్రాంగణంలో కానీ ఉన్నటువంటి భక్తులు, స్వామివారి దర్శనం అయినటువంటి భక్తులు అన్నదాన కౌంటర్ దగ్గరికి వచ్చేసి అందరూ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీమన్నారాయణ. ఈ రోజున మన భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి పుచ్చకుల గోత్రం శ్రీనివాసరావు, వారి పిల్లలు సాయి రోహిత్, సాయి వరుణ్, అలాగే ఉన్నట్ల గోత్రం కర్ణాటి వీరభద్రం, సుధాకర్, వారి పిల్లలు ఆదిత్య,
కమిటీ వారు సేవా కార్యక్రమం ప్రతి శనివారం ఇలా మధ్యాహ్నం ఉచిత భోజన పథకాన్ని ప్రారంభించడం జరిగింది. కార్తీక మాసం కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. వారందరికీ భోజన సౌకర్యాలు కల్పించారు.
ఇటు చూడు, మీ అయ్యకు చూపిస్తా. కార్తీక మాసం కావున శ్రీనివాసగిరి కొండపై భక్తులు చాలా అధిక సంఖ్యలో రావటం జరిగింది. స్వాములకు, అయ్యప్ప స్వాములకు ప్రత్యేకంగా భోజనాలు ఏర్పాటు చేశారు. ఉచిత భోజన సౌకర్యం, సామాన్య భక్తులకు కూడా అదే ఉచిత భోజన సౌకర్యం కల్పించారు ఆలయ కమిటీ వారు. ఎవరైనా విరాళాలు ఇచ్చేవారు ఉంటే ఆలయ కమిటీ వారిని కలవండి.
భక్తులకు మనవి, మీ దగ్గర ఏమన్నా సంచులు, బుట్టలు అలాంటివి ఏమైనా ఉంటే ఇక్కడ కౌంటర్ దగ్గర పెట్టుకోండి అమ్మా. భోజనం చేసి వెళ్ళేటప్పుడు తీసుకోవచ్చు. భోజనం చేసేటప్పుడు ఇబ్బంది అయింది కాబట్టి.
చూశారుగా భక్తులు ఏ స్థాయిలో ఉన్నారో.
నేను లైన్లో నిల్చుంటాను, నువ్వు కూడా కూర్చో.
మీ దగ్గర ఎన్ని ప్లేట్లు
ఆడ పెట్టు.
మీ దగ్గర ఏం చేస్తారు? అలాగే మరి కొంతమంది భక్తులు ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిమిత్తం విరాళాలు ఇచ్చారండి. ఈ వెంకటేశ్వర రేచర్ల గోత్రం జి రమేష్ 111 రూపాయలు ఇచ్చారు. దానావత్ గోత్రం శ్రీను శ్రీదేవి 110 రూపాయలు ఇచ్చారు. సంగావత్ గోత్రం నరేష్ వీరమణి 110 రూపాయలు ఇచ్చారు. మూడో గట్టి గోత్రం ఈసం నరసింహారావు 216 రూపాయలు ఇచ్చారు.
కొండపైకి భారీగా చేరుకున్న భక్తులు.
గోగావత్ గోత్రం బదియా 110 రూపాయలు ఇచ్చారు. గోగావత్ గోత్రం రాజేష్ 200 రూపాయలు ఇచ్చారు. ఈ వెంకటేశ్వర్లు 111 రూపాయలు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిమిత్తం వీరందరూ కూడా విరాళాలు ఇచ్చారండి. వారికి వారి కుటుంబాలకి ఆ స్వామివారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాం. అలాగే భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేయించాలంటే మామూలుగా అయితే 45,000 నుండి 50,000 రూపాయలు ఖర్చు అవుతుందండి. అంత భక్తులు పెట్టుకోలేరు కాబట్టి మా ఆలయ కమిటీ వారు 13,000 రూపాయలుగా నిర్ణయించారు. ఆ 13,000 రూపాయలు కనుక మీరు ఇచ్చినట్లయితే ఆ రోజున మీ కుటుంబం తరపునే భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేయించడం జరుగుతుంది. అలా ఎవరైనా చేయించాలనుకునేటువంటి కుటుంబాల వారు ఉన్నట్లయితే మీ వివరాలు ఈ కౌంటర్ దగ్గర తెలియజేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే వస్తు రూపంలో కూడా ఇవ్వచ్చండి. ఆ 13,000 రూపాయలు సరిపడా సరుకులు కూడా ఇవ్వచ్చు మీరు అన్నదాన కార్యక్రమం నిమిత్తం. మీకు ఏది వీలైతే అది ఇవ్వచ్చండి, ఇబ్బంది ఏం లేదు. అలా ఎవరైనా ఇవ్వాలనుకునేవారు మీ వివరాలు ఈ కౌంటర్ దగ్గర తెలియజేయవలసిందిగా కోరుచున్నాము.
ఒకవైపు భోజనాలు, ఒకవైపు భక్తులు ఇంకా క్యూ లైన్లో ఉన్నారు.
కాబట్టి మీకు ఎవరికైనా ఆ యొక్క హుండీలు కావాల్సిన